ఏమయ్యా చెక్ చేయి.
సార్ ఆల్మోస్ట్ ఇంకో ట్వంటీ సెకండ్స్ లో దొరికిపోతుంది సార్.
చూడు చూడు త్వరగా.
ఈడొకడు ఫోన్ రింగ్ అవుతుంటే ఎక్కడేంటి?
నాలుగు లెగ్ పీస్ లో మనం రెగ్యులర్ గా ఆర్డర్ చేసే చికెన్ సిక్స్టీ ఫైవ్ అండ్ రెండు చికెన్ బిర్యానీ రాసుకో. లైన్ లో ఉండరా, ఒక్క నిమిషం ఒక్క నిమిషం లైన్ లో ఉండు. అమ్మో పుట్టాడు. Hello sir.
ఎక్కడ ఎక్కడ తెచ్చావురా?
సార్ ఫోన్ లో రెస్టారెంట్ వాడికి ఆర్డర్ చెప్తున్నాను సార్.
నీ ఫోన్ రింగ్ అవుతుంది కదా, అమ్మాయి ఫోన్ లో మాట్లాడుతున్నావేంట్రా?
సార్ నా ఫోన్ లో అవుట్ గోయింగ్ కట్ అయింది సార్.
ఏడ్చావులే గాని ఓ పని చేయి, ఆ ఫోన్ నుంచి సిమ్ కార్డ్ తీసే వెంటనే.
ఎందుకు సార్?
ఎందుకంటే నేను అక్కడికి వచ్చి కాఫీ తాగుతూ మొహం కడుక్కొని క్లియర్ గా చెప్తాను. ఇప్పుడు చెప్పాలి ఫోన్ లో డీటెయిల్ గా నీకు? పెట్టే ఫోన్ పెట్టే.
Okay sir, okay okay okay. రే నువ్వు త్వరగా వచ్చారా. అమ్మయ్యా,
మిస్ అయింది సార్.
ఏంటి ఏమైంది?
జస్ట్ మిస్ అయింది.
జస్ట్ మిస్ అయిందా? చెప్పడానికి సిగ్గులేదా? యూస్లెస్ ఫెలోస్, నా ఐడియా మొత్తం నాశనం చేశారు కదరా. వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, ప్రతి విషయంలో నా ప్రాబ్లంలో నువ్వు ఇన్వాల్వ్ అవుతున్నావు. I think there is a black sheep in the house. Yes, I want to set the whole house. సిగ్గు లేకపోతే సరే.
ఏంటి సార్ అర్జెంట్ గా రమ్మన్నారు?
డ్రెస్ అడిగావు కదా.
Super sir.
Okay
okay, thank you, bye sir. అబ్బబ్బబ్బబ్బబ్బ, బండ బూతులు విన్నాం కానీ ఈ సౌండ్ బూతులు ఏంటమ్మా? ఎవరన్నా వాయిస్ తో తిడతారు, నువ్వు నాయిస్ తో తిట్టి చంపుతున్నావు మమ్మల్ని. ఓ ఓ ఓ ఓ ఓ ఇది ఎలా?
ముచ్చిమొహోడ సచ్చినోడ కట్లిపదీరా.
ఎందుకు విప్పితే పారిపోదామనే ఆశ దోశ అప్పడం వడ.
బాత్రూమ్ ప్రాబ్లం రా బా.
తిట్టదమ్మా, నాకు అర్థమైంది. విప్పుతానమ్మా విప్పుతాను.
ఏటు
వెళ్ళు వెళ్ళు వెళ్ళు. అమ్మా
ఏంటి ఇలా ఉంది?
ఏంటి ఇంకా రాదు?
ఏం చేస్తుంది అమ్మాయి? సౌండ్ కూడా రావట్లేదు. శ్రూ,
చెప్పు తెగుద్ది.
ఓకే ఓకే, అంటే ఫార్టీ ఎయిట్ అవర్స్ అయింది కదా, బాగా వాడుతున్నారు, వాడండి వాడండి. నేను ఇక్కడే ఉంటాను, మీరు వాడండి. ఓ ఆల్ హ్యాపీ సార్? ఓహో, రూమ్ క్లీన్ చేస్తారా? నేను ఆల్రెడీ చేశానే.
కట్లిప్పడానికి ఎంతసేపు రా? చంపేస్తాను.
అమ్మా కొట్టదమ్మా, నేను నీకు పెద్ద ఫ్యాన్ అమ్మా.
ఫ్యానురా, నిజం చెప్పు.
అంటే సమంత అంటే బాగా ఇష్టం అమ్మా.
సమంత పేరెత్తావు.
ఈ మధ్య రకులు కూడా కవర్ చేస్తా.
బట్టతలు గాడిని భలే ఆడేసుకున్నాం కదన్నా. రుచిగాడాడి
మూర్తలే, నువ్వు సావిత్రి కొట్టే గొప్ప హీరో బాబా, నన్ను వదిలే బాబా. అమ్మా రే వచ్చారా, కాపాడరా.
నా మాట విను ప్లీజ్. కూల్ కూల్ కూల్, నువ్వు ఆగరా, నేను మాట్లాడతాను. ఓ ఓ ఓ ఓ
ఇది హీరోయిన్ కాదురా, విలన్ రా, కాపాడరా.
నా మాట విను ప్లీజ్. శృతి శృతి శృతి,
ఎంత గట్టి కొడుతుంది.
అయ్యో సారీ నా సారీ, నేను కాదు. Shruti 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 please stop it. నా మాట విను శృతి, నా మాట విను ప్లీజ్ ప్లీజ్.
అక్క కొట్టదక్క అక్క
Drop the stick Shruti please. కనపడేవా? Please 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 sir.
అయ్యో
కట్టి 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 విజు రారా.
పిచ్చిది రాది, గట్టి పట్టుకోరా. సావిత్రి అంటే ఇది సావిత్రి, గట్టి పట్టుకోరా. రే రే గట్టి పట్టుకోరా. అబ్బా వేసారా బాబాయ్.
తగ్గిసావా?
రే ఇది మాటలతో అయినదిరా, దీని ముఖం మీద
అన్నా అన్నా అన్నా, నేను మాట్లాడతాను, నేను మాట్లాడతాను కదా. వాడు కొట్టాడంటే రెండు నెలలు హాస్పిటల్లో ఉంటావు. అప్పుడు నీ షూటింగ్ స్టాప్, నీ మనీ స్టాప్, నీ లైఫే స్టాప్. అవసరమా? మాకు కావాల్సింది నువ్వు కాదు, నీ డబ్బు. చూడు, అందరూ లైఫ్లో బతకడానికి చాలా తప్పులు చేస్తారు. మేము ఒకే ఒక తప్పు చేసి లైఫ్లో సెటిల్ అయిపోదాం అనుకుంటున్నాం. రెండు నెలలు కాదు, రెండు రోజులు ఓపిక పట్టు. మీ అమ్మ డబ్బులు ఇవ్వగానే వదిలేస్తాం. అప్పటిదాకా నేను హీరోయిన్లా కాదు, రాణిలా చూసుకుంటాం.
అవును,
సారీ,
నిజంగా వదిలేస్తారా? రాణిలా చూసుకుంటారా?
Yeah promise.
అబ్బో, ఆకలి.
One minute ready.
Thank you so much. ఎంత ఆకలితో ఉన్నాను తెలుసా? నా కొత్త బట్టలు కూడాను.
Don't worry madam, ఇంకా చాలా వస్తున్నాయి. మన తీసుకొచ్చిన హీరోయిన్ నాదా డూప్నా ఇద ఉత్తర అల్టిమేట్ గా కుర్తికి ఆల్టర్నేటివ్ లా ఉంది. ఎలా తింటుందో చూడు.
మీకు ఆకలి అవుతుందా?
ఇప్పటిదాకా ఉంది, భయమేసి పారిపోయింది.
నువ్వు తినమ్మా, తిను.
ఇంతకీ మీ స్టోరీస్ ఏంటి?
ఏదో కదా జబ్బా.
ఏదో కథ కాదు, నాకు రియల్ స్టోరీస్ కావాలి.
రియల్ స్టోరీ అంట.
ముందు నీ గురించి చెప్పు.
అప్పట్లో నాకు ఏడేళ్ళు. ఆ రోజుల్లో మా ఊళ్ళో ఏడు పెంకులాట బాగా ఆడేవాళ్ళం. ఓ రోజు పందెం ఆడాను, నా దగ్గర డబ్బులు లేవు. ఒకటి రెండు కాదు, ముప్పై రూపాయలు.
So sad.
Yeah, sad story.
నీది?
మేడం నాదో విచిత్రమైన ప్రేమ కదా మేడం. నాకు స్కూల్లో ఒక గర్ల్ ఫ్రెండ్ ఉండేది.
యా.
దొంగ పోలీసైనా కోతి కొమ్మచ్చైనా అన్నీ నాతోనే ఆడేది. ఒక రోజు ఐస్ క్రీమ్ కొని పెట్టమంది. మొత్తం ముప్పై లక్షలు మేడం. ఎవరిస్తారు మేడం? మీరు ఇస్తారా చెప్పండి మేడం, ఇస్తారా? ఇవ్వండి మేడం, ఇవ్వండి.
Cool cool.
అందుకే ఈ కిడ్నాప్లు.
I'm so sorry.
Okay ray, it's okay.
Thank you madam.
నీ కథ ఏంటి?
నా నా గతం మర్చిపోయాను శృతి, ఏమి గుర్తులేదు.
అబ్బో
గుర్తు తెచ్చుకోవడానికి పాతిక లక్షలు అవుతుందట డాక్టర్ చెప్పాడు.
అయితే ఇదెలా గుర్తుంది?
అది ఆ పుట్ట మీద రాసి పెట్టుకున్నాను శృతి.
గజిని బ్రహ్మిక్ కూడా ఫ్లాష్ బ్యాక్ ఉందా?
ఎందుకు లేదు, బోల్డ్ అంతుంది. పొట్టోడు గట్టోడు బయటపడ్డంతే.
Yeah.
అతనెక్కడా?
కత్తి దిగితే గంట బతకొచ్చు, బుల్లెట్ దిగితే నిమిషం బతకొచ్చు, కానీ నా పంచ్ పడితే సెకండ్ బతికే ఛాన్స్ లేదు. Spot dead. Okay sir. మీరు
Secret agent Brahmi.
ఆయన పియేనా సార్? ఏంటి వెనకాల వస్తున్నారా? కాఫీ తీసుకుంటారా? రాజు కాఫీ చెప్పమ్మా.
నేను కాఫీ తాగను.
మరి తింటారా? ఓ
I'm Brahmi, private detective, man on fire.
SIM card అంత లేవు, నువ్వు సీక్రెట్ ఏజెంట్. ఊరుకోవే.
సిమ్ కార్డ్ చిన్నదిగానే ఉంటుంది, నెట్వర్క్ వరల్డ్ వైడ్ ఉంటుంది.
Wow super. ఏ అంజీ ఇట్రారా. సార్ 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 మళ్ళీ ఆ డైలాగ్ ఒకసారి చెప్పండి, పంచ్ పగిలిపోయిందిరా. ఆ సిమ్ సిమ్
డైలాగ్ చెప్పాలా?
Yeah yeah yeah
SIM card simple గానే ఉంటుంది, నెట్వర్క్ వరల్డ్ వైడ్ ఉంటుంది.
రాసుకో. సూపర్. ఇది డైరెక్టర్ గారికి చూపించు.
Okay sir, okay okay sir.
This has to be there. Go.
Questions మొదలు పెడదామా?
ఓకే అడగండి.
నాన్నగారు ఎలా ఉన్నారు?
బాగున్నారు.
బాబాయ్?
బాగున్నారు.
Girl friends?
ఇప్పుడు మీరు లేచారా?
లేదే.
ఏదో చెయ్యెత్తినట్టుంటేను.
అదేంటో సార్, నేను కూడా ఇలా లేచి మిమ్మల్ని కొట్టినట్టు ఇమాజిన్ చేసుకున్నాను.
ఇమాజిన్ చేసుకున్నారా?
Yeah.
No, that's not imagination, it's true.
Oh
Shruti గురించి మాట్లాడుకుందాం.
ఓకే.
ఇండస్ట్రీలో నువ్వు కాకుండా శృతికి ఫ్రెండ్స్ ఎవరన్నా ఉన్నారా? ఓ
ప్రభాస్, బన్నీ, తారక్, తాప్సీ, తమన్నా, బోల్డ్ మంది ఫ్రెండ్స్ అండి శృతికి.
వీళ్లలో నీకు ఎవరి మీద డౌట్ ఉందా?
రై, నువ్వు ఇప్పుడు వాళ్ళ దగ్గర కూడా నా గురించి ఇలా అడుగుతావా?
Hundred percent. Hero, heroine, villain ఎవరైనా సరే, మహేష్ బాబు నుంచి సంపూర్ణేష్ బాబు వరకు ఎవరిని వదలను. Brahmi, man on fire.
Ray
Don't touch.
అబ్బు, రే మేం బతకడానికి మిమ్మల్ని ఎంటైన్ చేస్తుంటే మీరేంట్రా మా బతుకులతో ఎంటైన్ అవుదాం అనుకుంటున్నారు? తప్పు కదా. బ్రహ్మి అంట బ్రహ్మి.
What are you talking?
ఏ రా, మా ప్రైవసీని పైరసీ చేద్దాం అనుకున్నాం అనుకో, ప్లేయర్ పగిలిపోద్ది.
ప్లేయర్
పగిలిపోద్ది.
ప్లేయర్లు పగల కొట్టుకోవడం ఎందుకులేండి. Hi Rana, bye sweet boy Rana.